तू है चमकी चमकी जो तू तेरी चमक से चमके दुनिया।
యర్రగొండపాలెం వైసీపీ ఎమ్మెల్యే తాటిపర్తి చంద్రశేఖర్ పై జనసేన పార్టీ నాయకులు తీవ్ర స్థాయిలో విమర్శలు గుప్పించారు. జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ పై అవాకులు చవాకులు పేలిస్తే సహించేది లేదని హెచ్చరించారు. ఒంగోలు నగరంలోని జనసేన కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో జనసేన నాయకులు మాట్లాడుతూ వైసీపీ పార్టీ రాజకీయ విమర్శలుగా పరిమితమైందని ఆక్షేపించారు. పవన్ కళ్యాణ్ పై వ్యక్తిగత విమర్శలు చేయడం సరికాదని, ఇలాంటి వ్యాఖ్యలు చేస్తే పర్యవసానం తీవ్రంగా ఉంటుందని స్పష్టం చేశారు. ఈ సమావేశంలో మాల కార్పొరేషన్ చైర్మన్ విజయ్ కుమార్, జనసేన నాయకులు, వీర మహిళలు పాల్గొన్నారు.
అండి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు జనసేన పార్టీ తరఫున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు మీడియా సమావేశం యొక్క ప్రధాన ఉద్దేశం ప్రకాశం జిల్లా, ఉమ్మడి ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం నియోజకవర్గ ఎమ్మెల్యే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెందిన ఎమ్మెల్యే తాటిపర్తి చంద్రశేఖర్ జనసేన పార్టీ అధ్యక్షులు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి మీద చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలు, దాని మీద జనసేన పార్టీ స్పందన తెలియజేస్తూ మీ ద్వారా ప్రజలకి వివరించడానికి మీడియా సమావేశం ఏర్పాటు చేశాం. తాటిపర్తి చంద్రశేఖర్ గారు ఈరోజు ఉదయం ఒక సాక్షి డిబేట్లో పాల్గొని పవన్ కళ్యాణ్ గారి గురించి అగౌరవంగా, అవమానకరంగా వ్యాఖ్యానించడం జరిగింది. ఆయన ఏమన్నా అంటే, నిన్న జరిగినటువంటి రాత్రి Janasena party general body meeting మంగళగిరిలో జరిగింది. ఆ జనసేన జనరల్ బాడీ మీటింగ్లోంచి పవన్ కళ్యాణ్ గారు మధ్యలోనే వెళ్ళిపోయారు అని ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. మీటింగ్ అయిపోయిన తర్వాత అక్కడ ఉన్నటువంటి నాయకులందరికీ కూడా దిశానిర్దేశం చేసి రానున్న కాలంలో ఏ విధంగా పార్టీ సిద్ధాంతాల్ని, ప్రభుత్వ కార్యక్రమాల్ని ప్రజల్లో తీసుకెళ్లాలని దిశానిర్దేశం చేసిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు సమావేశం తర్వాత వారి కార్యక్రమాలకి వెళ్ళిపోయారు. దాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తన సొంత మీడియాలో పవన్ కళ్యాణ్ గారు అలిగి వెళ్ళిపోయారు, మధ్యలోనే వెళ్ళిపోయారు, మీకెందుకు మీకెందుకు అంత నొప్పి నాకు అర్థం కాలేదు. పవన్ కళ్యాణ్ గారు మధ్యలో వెళ్ళకపోతే ఆయన ఇష్టం వచ్చినప్పుడు వెళ్తారు, మీరెవరు చెప్పడానికి?
సో ఇంకొకటి, ఈరోజు మీది ఒక పార్టీనా, మీకు సిద్ధాంతాలు ఉన్నాయా, మీరు ఒక నాయకులు అని చెప్పి తాటి చంద్ర తాటిపర్తి చంద్రశేఖర్ నోటికి వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నాడు. అంటే నాయకులు అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్లాగా ఉండాలి, వాళ్ళ అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి లాగా ఉండాలి. అధికారాన్ని అడ్డం పెట్టుకొని అప్పనంగా దోచుకు తినాలి, కోట్లాది రూపాయలు వెనకేసుకుంటే అది నాయకత్వం. పవన్ కళ్యాణ్ గారిలాగా ప్రజా సమస్యల మీద పోరాటం నాయకత్వం కాదు. కొద్దిగన్నా సిగ్గుండొద్దా మీడియా ముందు కూర్చొని మాట్లాడడానికి? పవన్ కళ్యాణ్ గారు మీటింగ్ మధ్యలో వెళ్ళారని చెప్తా ఉన్నారు కదా, అది మా సొంత మీటింగ్ అయ్యా, మా పార్టీ సొంత మీటింగ్ నుంచి ఆయన మీటింగ్ అయిపోయిన తర్వాత వారు బయటికి వెళ్ళారు. మాకు నీతులు చెప్పేది ముందు బాధ్యతాయుతమైనటువంటి ఒక శాసనసభ్యులుగా ఉన్నటువంటి మీ జగన్మోహన్ రెడ్డి అసలు రాష్ట్రాన్నే వదిలిపెట్టిపోయి బెంగళూరు ప్యాలెస్లో దాక్కున్నాడు కదా, మరి ఆయనకేం చెప్తారు? ఆయనకి చెప్పు బుద్ధి పోయి, అన్నా జగన్ అన్నా ఇట్లా వెళ్ళకూడదన్నా, ప్రజలు మనకి బాధ్యతాయుతమైన పదవి ఇచ్చారన్నా, మనం ప్రజల కోసం మాట్లాడాలన్నా పోరాటం చేయాలన్నా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెప్పు పోయి. నీ పార్టీని సంస్కరించుకోవడం నీకు చేత కాదు, నీ జగన్కి బుద్ధి చెప్పుకోవడం నీకు చేత కాదు. మీరు పవన్ కళ్యాణ్ గారు మీటింగ్ అయిపోయిన తర్వాత బయటికి వెళ్తే దాన్ని సాక్షి మీడియాలో ఒక పెద్ద చర్చనీయాంశంగా దాన్ని ఈరోజు మాట్లాడుతూ ఉన్నారు. కొద్దిగా బుద్ధి ఉందా చంద్రశేఖర్? ఎమ్మెల్యేవి ఈరోజు అడిగావా జగన్మోహన్ రెడ్డిని వెళ్ళి, మీకు నిజంగా బాధ్యత ఉంటే మీకు ఓట్లేసి గెలిపించిన ప్రజల పట్ల వాళ్ళ వాళ్ళకి ఏదైనా వాళ్ళు ఒకవేళ ఎదుర్కొన్న సమస్యల పట్ల మీకు కనుక బాధ్యత ఉంటే ఎందుకు మరి శాసనసభకు రావట్లేదు? బాధ్యత లేదా? శాసనసభ్యులు కదా, శాసనసభ సమావేశాలు జరిగినప్పుడు శాసనసభకు రావాలి కదా, మరి రాకుండా ఎందుకు మరి రోడ్ల మీద పడి తిరుగుతున్నారు? దొంగతనంగా శాసనసభకు వచ్చి సంతకాలు పెట్టి ఎందుకు వెళ్తున్నారు? ఇదే నాయకత్వం అంటే? మీ దగ్గర నుంచి నేర్చుకోవాలా రాజకీయం? మీ దగ్గర నుంచి నేర్చుకోవాలా సిద్ధాంతాలు? జనసేన పార్టీకి సిద్ధాంతాలు ఉన్నాయని అడుగుతా ఉన్నాం. అది కొద్దిగా బుద్ధి ఉందా? ఆంధ్రప్రదేశ్లో ఉన్నావు, అసలు మీ పార్టీ సిద్ధాంతం ఏంది? మీ పార్టీ మూల సిద్ధాంతం ఏంది? రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి కాబట్టి జగన్ కూడా ముఖ్యమంత్రి కావాలి, ఇదే కదా మీ పార్టీ సిద్ధాంతం. ఇంకేమైనా ఉందా? బేస్ ఐడియాలజీ ఇదే కదా మీకు. జనసేన పార్టీకి ఈరోజు సప్తవర్ణాలు లాంటి ఏడు బ్రహ్మాండమైన సిద్ధాంతాలు ఉన్నాయి. నేటి సమాజానికి ఎలాంటి సిద్ధాంతాలు అయితే అవసరం అలాంటి సిద్ధాంతాలు ఈరోజు జనసేన పార్టీకి ఉన్నాయి. జనసేన పార్టీ నాయకులుగా, జన సైనికులుగా మేము గర్వపడతా ఉన్నాం ఈరోజు. అలాంటి సిద్ధాంతాల వెలుగులో అలాంటి నాయకుడి యొక్క నాయకత్వంలో పనిచేయడానికి మేమందరూ ఈరోజు గర్వపడతా ఉన్నాం. మీడియాలో మాట్లాడే ముందు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి. గతంలో కూడా పవన్ కళ్యాణ్ గారి గురించి బాడీ షేమింగ్ చేస్తూ మాట్లాడావు.
ఊరకుక్క మాట్లాడుతుందని చెప్పి వదిలేసాం. ఇదే గనక కంటిన్యూ అయితే ఇదే గనక కంటిన్యూ అయితే బహుశా నువ్వు అనుకుంటూ ఉండుండొచ్చు, ఆ అంబటి రాంబాబు మాట్లాడాడు, ఆయన కొట్టారు, మంచి మంచి పాపులర్ అయ్యాడు, జగన్మోహన్ రెడ్డి దగ్గర మంచి మార్కులు పడ్డాయి. తర్వాత జోగి రమేష్ తిట్టాడు, జోగి రమేష్ మీద కూడా మంచి పాపులర్ అయ్యాడు, తిట్టించుకొని నేను కూడా తిడితే నేను కూడా పాపులర్ అవుతానేమో, జగన్ దగ్గర నాలుగు మార్కులు వేయించుకుందామని చెప్పి నువ్వు ఆశపడుతుండొచ్చు. నీ పప్పులు ఉడకవు. నీలాంటి ఊరకుక్కలు మాట్లాడే మాటలకి జన నిన్ను ఊరకుక్క మాట్లాడే మాటలకి జనసేన పార్టీ ఏ విధంగా స్పందించాలో ఆ విధంగా స్పందిస్తాం, ఆ విధంగా సమాధానం చెప్తాం. శాసనసభ్యులుగా ఎన్నికయ్యారు, కొద్దిగా సిగ్గుండాలి మాట్లాడే మాటలు. ఈరోజు మాట్లాడుతూ ఉన్నాడు ఆయన పొద్దున మీడియా చర్చలో, జనసేన పార్టీ మంత్రుల దగ్గర నుంచి ఎమ్మెల్యేల దాకా అందరూ కూడా ఎమ్మెల్యేని ట్రాప్ చేసే పనిలో ఉన్నారని ఏది ఒక్కటి చూపించు. ఈరోజు రైల్వే కోడూరులో అరవ శ్రీధర్ అని చెప్పి ఒక జనసేన పార్టీ ఎమ్మెల్యే గారి విషయంలో ఒక అమ్మాయి ఆరోపణలు చేసింది. అది ఆయన వ్యక్తిగత విషయం. అది జనసేన పార్టీకి పవన్ కళ్యాణ్ గారికి ఏ విధంగా సంబంధం? ఈరోజు ఆమె ఒప్పుకుంది. వారి వ్యక్తిగత వ్యవహారాల్ని, వ్యక్తిగత సంబంధాలని ఈరోజు పార్టీకి ముడిపెట్టి పవన్ కళ్యాణ్ గారు ఏదో చేయమన్నట్టు, జనసేన పార్టీ అంతా అరవ శ్రీధర్ గారి వెనకుండా ఆయన చేసి ప్రో ప్రోత్సహించి చేయమన్నట్టు గౌరవనీయులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో పనిచేస్తూ ఉన్నాం. తప్పులు జరిగితే విమర్శ విమర్శ చేయాలనుకుంటే ఆ విమర్శ చేయడానికి ఒక పద్ధతి ఉంటుంది. పద్ధతి ప్రకారం విమర్శ చేస్తే పద్ధతి ప్రకారం సమాధానం చెప్తాం. ఊర కుక్క మాట్లాడినట్టు మొరిగితే, జగన్మోహన్ రెడ్డి దగ్గర మార్కులు వేయించుకుందామని చెప్పి మొరిగితే జనసేన పార్టీ చూస్తూ ఊరుకోదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం. ఇంకో విషయం చెప్తున్నాడు ఆయన, లడ్డూ విషయంలో పవన్ కళ్యాణ్ గారు నానా రాద్ధాంతం చేశారని చెప్తా ఉన్నాడు. మీరు అధికారంలో ఉన్నప్పుడు రెండు వేల ఇరవై రెండులో రెండు వేల ఇరవై రెండులో తిరుమల తిరుపతి దేవస్థానం ప్రసాదానికి వాడిన నెయ్యిలో కల్తీ జరిగిందని చెప్పి ఆ రోజున మీ పార్టీ నాయకుడే చైర్మన్గా ఉండి మైసూర్లో ఉన్న Central Food Technology and Research ఇన్స్టిట్యూట్కి నమూనాలు పంపించిన మాట వాస్తవం కాదా? ఆ రిపోర్ట్లో నెయ్యి కల్తీ జరిగిందని చెప్పి రిపోర్ట్ వస్తే మరి ఆ రిపోర్ట్ని తొక్కిపెట్టింది ఎవడు? ఆ రిపోర్ట్ని తొక్కిపెట్టడం నేరం కాదా? నెయ్యిలో కల్తీ జరగలేదా? ఈరోజు వీళ్ళు ఏం చెప్తా ఉన్నారు? నెయ్యిలో జంతువుల కొవ్వు కలవలేదు. సిట్ ఏం చెప్పింది ఈ రోజున? కల్తీ జరిగిన మాట వాస్తవం, కల్తీ జరిగిన మాట వాస్తవం అని చెప్పి హండ్రెడ్ పర్సెంట్ అది రుజువైంది సిట్ రిపోర్ట్ ద్వారా. కానీ వీళ్ళు ఏం చెప్తున్నారు? పూర్తిగా నెయ్యి అని ఏదైతే మనం ఈరోజు మాట్లాడుతూ ఉన్నామో, వైసీపీ వాళ్ళు చెప్తా ఉన్నారో అక్కడ చుక్క కూడా నెయ్యి లేదు. సహజంగా నెయ్యి ఎలా వస్తుంది మనందరికీ తెలుసు. గేదెలో ఆవులో పాలు ఇస్తే ఆ పాలుని కాచి వెన్న చేస్తే ఆ వెన్న ద్వారా నెయ్యి వస్తుంది. అంటే నెయ్యికి బేసిక్ కనీసం ఆవులన్నా గేదెలన్నా ఉండాలి.
అసలు ఆవులే ఆవులే లేని ఒక కంపెనీకి, చుక్క పాలు కూడా కొనని ఒక కంపెనీకి నెయ్యి సప్లై చేసే కాంట్రాక్ట్ ఇచ్చింది ఎవరు? మీ పార్టీ నాయకులు కాదా? అప్పుడున్న వైవి సుబ్బారెడ్డి కాదా? అప్పుడున్న టీటీడీ అధికారులు కాదా? మరి పాలు లేకుండా నెయ్యి ఎట్లొచ్చింది? ఒక నెయ్యిలాగా ఉండే ఒక రసాయనాన్ని, నెయ్యిలాగా వాసన వచ్చే ఒక రసాయనాన్ని తయారు చేశారు. మోనోగ్లిజరైడ్స్ తోటి, లాక్టిక్ యాసిడ్ తోటి, బీటా కెరటిన్ తోటి, పామ్ కెర్నల్ ఆయిల్ లాంటి ఒక కెమికల్స్, ఈ కెమికల్స్ అన్నీ కలిపితే వచ్చేటువంటి ఒక రసాయనాన్ని తయారు చేశారు. ఇక్కడ సింథటిక్ గీన్ తయారు చేశారు. సింథటిక్ నెయ్యి తయారు చేసి దాన్ని తిరుమల శ్రీవారి ప్రసాదం ప్రసాదం తయారీలో వినియోగించారు. సింథటిక్ నెయ్యి తయారు చేయడానికి కీలకమైనటువంటి రసాయనం మోనోగ్లిజరైడ్. ఈ మోనోగ్లిజరైడ్ ఎలా తయారు చేస్తారు? జంతువుల కొవ్వుని, యానిమల్ ఫ్యాట్ని టూ హండ్రెడ్ నుంచి టూ ఫిఫ్టీ డిగ్రీస్ మధ్య వేడి చేసినప్పుడు మోనోగ్లిజరైడ్స్ తయారవుతాయి. ఆ మోనోగ్లిజరైడ్స్ తిరుమల శ్రీవారి ప్రసాదంలో వాడిన నెయ్యిలో ఉన్నాయని చెప్పి ఈరోజు సిట్ రిపోర్ట్లో చాలా చక్కగా వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇంత పకడ్బందీగా అక్కడ చెప్తే మీరు కల్తీ లేదని చెప్పి బొంకుతారేంది? రెండు వేల ఇరవై రెండులో మైసూరు నుంచి సెంట్రల్ ఫుడ్ ఇన్స్టిట్యూట్ ఇచ్చినటువంటి రిపోర్ట్ని తొక్కిపెట్టి ఎందుకు తొక్కిపెట్టారు? ఆ రోజు ఎందుకు చర్యలు తీసుకోలేదు? కా మీ కాసుల కక్కుర్తి కోసం, కమిషన్ల కోసం ఒక్కొక్క లీటర్ నెయ్యికి ఇరవై ఐదు రూపాయల చొప్పున మీ పిఏలు, మీ పర్సనల్ సెక్రటరీసు లంచం తీసుకున్న మాట, కమిషన్ తీసుకున్న మాట వాస్తవం కాదా? ఏం సమాధానం చెప్తారు దీనికి? దాదాపు పన్నెండున్నర కోట్ల రూపాయలు కమిషన్ రూపంలో మీరు తీసుకోలేదా? రెండు వందల ముప్పై ఐదు కోట్ల రూపాయలు అరవై లక్షల లీటర్ల నెయ్యి కోసం వినియోగించిన రెండు వందల ముప్పై ఐదు కోట్ల రూపాయల అవినీతికి ఎవరు సమాధానం చెప్తాడు? ఈరోజు సక ఆ గవర్నమెంట్లో సకల శాఖ మంత్రిగా పనిచేసి సజ్జల రామకృష్ణారెడ్డి చెప్తా ఉన్నాడు ఈ రోజున కల్తీ సహజం అంట. అరే అది పరమ పవిత్రమైన శ్రీవారి దేవాలయం, అది ఆ లడ్డూ ప్రసాదానికి భక్తులకి మధ్య ఒక మనోభావాలు ముడిపడి ఉంటాయి. అలాంటి పరిస్థితుల్లో సహజంగా కల్తీ జరుగుతుందని ఎలా చెప్పుకోలేదు, ఎలా చెప్తావు? అంటే భక్తుల పట్ల, భక్తుల మనోభావాల పట్ల మీకు అసలు ఎలాంటి సెంటిమెంటే లేదు, ఎలాంటి పట్టింపు ఉండదు. మీకు కావాల్సింది డబ్బులు కావాలి. చివరికి తిరుమల తిరుపతి దేవస్థానాన్ని కూడా మీ కమిషన్ల కోసం, మీ అక్రమ సంపాదన కోసం మీరు ఆ రోజు దాన్ని స్థావరంగా చేసుకొని హవాలా ద్వారా డబ్బులు మీ అకౌంట్లోకి మీ పార్టీ పెద్దలు మళ్లించుకుంటే ఆ కుంభకోణాన్ని ఈరోజు బట్టబయలు చేసినందుకు ఈరోజు పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేస్తూ ఉన్నారు. తిరుమల తిరుపతి దేవస్థానంలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు జరిగిన కల్తీ నెయ్యి, అక్రమ కల్తీ నెయ్యి అనేది ముమ్మాటికి వాస్తవం. దాంట్లో జంతువుల కొవ్వు నుంచి తయారు చేసిన మోనోగ్లిజరైడ్స్ ఉన్న మాట వాస్తవం.
ప్రజలకి అన్ని, సామాన్య ప్రజలకి అన్ని విషయాల మీద అవగాహన ఉండకపోవచ్చు, ఈ టెక్నికల్ టెర్మినాలజీ మీద అవగాహన ఉండకపోవచ్చు. ఈ విధంగా వాళ్ళని తప్పుదోవ పట్టించి మేము నేరం చేయలేదు, మోసం మాత్రమే చేసామని చెప్పి బొంకేటువంటి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆ పరిస్థితిలో ఉన్నారు. తాటిపర్తి చంద్రశేఖర్ ఒకటే చెప్తా ఉన్నా, ఏం సమాధానం చెప్తావు ఈ ప్రశ్నలన్నిటికీ? సాక్షి మీడియాలో కూర్చొని నీ ఇష్టం వచ్చినట్టు వ్యాఖ్యలు చేస్తూ ఉంటే అది సబబు కాదు. రా చర్చించుకుందాం. విమర్శ కూడా సిస్టమేటిక్గా విమర్శ చేయాలి. వ్యక్తిగతంగా విమర్శలు చేయడం అనేది రాజకీయంగా సాంప్రదాయం కాదు. నీకు నిజంగా బుద్ధి ఉంటే, సిగ్గుంటే జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్ళి అడుగు. రేపు శాసనసభ సమావేశాలు జరగబోతా ఉన్నాయి అన్న, మన పదకొండు మంది వెళ్ళి అక్కడ కూర్చొని దీని మీద మాట్లాడదాం, ప్రభుత్వాన్ని నిలదీద్దాం అని చెప్పి మీ ఎమ్మెల్యేలు అందరితో తీసుకొని పోయి ఇక్కడ అసెంబ్లీకి వెళ్ళండి. ప్రజలు మిమ్మల్ని ఎన్నుకుంటే బాధ్యత మర్చిపోయి, ఎమ్మెల్యేలు అనేటువంటి స్థాయి మర్చిపోయి, దిగజారిపోయి పవన్ కళ్యాణ్ గారు ఈరోజు మీరు చేసినటువంటి అవినీతిని బయటికి తీసుకొస్తే ప్రజల కోసం పనిచేస్తూ ఉంటే ఆయన మీద వ్యక్తిగతంగా విమర్శలు చేయడం అనేది దీనికన్నా దిగజారుడుతనం ఇంకోటి లేదని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, మరొక్కసారి పవన్ కళ్యాణ్ గారి గురించి వ్యక్తిగతంగా విమర్శలు చేస్తే, ఆయన వ్యక్తిత్వాన్ని కించపరుస్తూ మాట్లాడితే తగిన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. Thank you.
బాలాలు ఎన్నో దొంగ దొంగ ఇదిలు, దొంగ నాటకాలు అన్నీ ఆడి ఎంతో పవిత్రంగా హిందువులు కొలిచే తిరుపతి లడ్డు విషయంలో కల్తీ చేసి పవన్ కళ్యాణ్ గారు ఆ విషయాన్ని బయటకు తీసుకొచ్చారు. ఆయన ఆయన ఏది మాట్లాడితే అదే ప్రజలు నమ్మే పరిస్థితుల్లో ఈరోజు ఉన్నారు కాబట్టి పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేసి మాట్లాడడం ఎంత నవ్వశక్యంగా ఉందంటే, మీరు పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడే అర్హత మీకు ఎవ్వరికీ లేదు. మీ ప్రవర్తన ఎలా ఉందంటే, ఒక చిన్న కథ చెప్తాను. ఒక ఇంట్లో ఒక దొంగ పడి ఇలా దొంగతనం జరిగిందని ఆ ఇంట్లో వాళ్ళు కంప్లైంట్ చేస్తే పోలీసులు తీసుకెళ్లి వాళ్ళని అరెస్ట్ చేసి జడ్జి ముందు నిలబెడితే అక్కడ జడ్జి గారు కాదు ఇంకొంచెం మనం విచారణ జరిపిద్దామని విచారణ చేస్తే ఆ ఇంట్లో కోళ్ళు దూడలు పోయినాయి అని కంప్లైంట్ చేశారు. కానీ అక్కడ జరిగింది బంగారం, డబ్బు ఇలాంటివి దొంగతనం జరిగినాయి అని తర్వాత రిపోర్ట్లో తెలిస్తే ఆ దొంగ అన్నాడంట, కాదు నేను అవి కాదు కదా ఇవి దొంగతనం చేసింది కాబట్టి నేను దొంగను కాదు నిర్దోషిని అన్నట్టు ఈరోజు వైసీపీ నాయకులు ప్రవర్తిస్తున్నారు. గత ఎన్డీడీబీ రిపోర్ట్ ప్రకారం పవన్ కళ్యాణ్ గారు లడ్డులో కల్తీ జరిగింది, ఆ జంతువుల కొవ్వుతోటి లడ్డును తయారు చేశారు, ఇది హిందూ ధర్మానికి విరుద్ధం, హిందువుల్ని మనోభావాలను దెబ్బతీశారని పవన్ కళ్యాణ్ గారు దానికి దీక్ష చేసి దానికి పరిహారంగా భగవంతునికి క్షమాపణ చెప్తే ఈ రోజున సిట్ విచారణలో రసాయనాలతో కల్తీ జరిగింది అని చెప్తున్నారు. అంటే ఆ రసాయనాలు దేంతో తయారు చేస్తారా అనేది ప్రజలకు తెలియదు కాబట్టి మీరు దాన్ని ఇంకో తప్పుదోవ పట్టించి, అలాగే మీ నాయకుల చేత బూతులు మాట్లాడించి నోటికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడిస్తే తప్పుదోవ పట్టదు. ఎవరైతే ఈ డ్రామాలన్నీ ఆడారో, కల్తీ లడ్డు విషయంలో ఎవరైతే అన్ని తప్పులు చేశారో వాళ్ళందరినీ ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు బయటికి తీసుకొస్తారు, వాళ్ళందరికీ శిక్ష పడేలా చేస్తారు. ఇది ధర్మానికి సంబంధించింది. దేవుడితోనే మీరు ఆటలాడారు, మీరు డబ్బులు దోచుకున్నారు, ప్రజలను మోసం చేశారు, అన్నీ భరించాం. దేవుడితో కూడా ఆటలాడే పరిస్థితికి మీరు ఎంత నీచానికి దిగజారంటే ఈ అన్నీ అన్నీ తెలిసి ప్రజలు మీకు బుద్ధి చెప్పినా ఇంకా మీరు మారట్లేదు. అసలు రాబోయే రోజుల్లో వైసీపీ వాళ్ళు బయటకు వచ్చి ఏదైనా ప్రచారం చేయాలన్నా, వాళ్ళు ఏదైనా ప్రోగ్రాం చేయాలన్నా ప్రజలే వాళ్ళని రాళ్లతో కొట్టే రోజులు ముందున్నాయి. కాబట్టి ఇలాంటి చీప్ రాజకీయాలు చేయడం, బూతులు మాట్లాడించడం, నానా మాటలు పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడడం మీకు అసలు అర్హత ఉందా? ఏ రోజైనా పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ఉప ముఖ్యమంత్రిగా ఆయన బాధ్యతలు తీసుకున్న తర్వాత ఆయన శాఖల్లో ఒక పంచాయతీరాజ్ శాఖ కావచ్చు, అటవీ శాఖ, ప్రతి శాఖలో ఆయన తీసుకొచ్చే వినూత్నమైన మార్పులు చూసి ప్రజలు నిజంగా ఇలాంటి నాయకుడిని గెలిపించినందుకు ఎంతో గర్వపడుతున్నారు. అలాంటి పరిస్థితుల్లో మీరు తప్పుదోవ పట్టించడానికి ప్రజల్ని నానా మాటలంటే ప్రజలు ఈరోజు సోషల్ మీడియా చాలా వేగంగా ఉంది, ప్రతి విషయం బయటికి వస్తుంది. మీరు ఏ మాయ మాటలు చెప్పినా వినే పరిస్థితుల్లో లేదు. దయచేసి మీకు ఇంకా రాబోయే రోజుల్లో పదకొండు సీట్లు కూడా రావు కాబట్టి గమ్ముగా కూర్చొని మీ జగన్మోహన్ రెడ్డిని బెంగళూరులో వ్యాపారం చేసుకోమనండి. ఉన్న పదకొండు మంది ఎమ్మెల్యేలు రాజీనామాలు చేసి ఇంట్లలో కూర్చోండి. మీరు అసెంబ్లీలకి రారు, ప్రజల పక్షాన మీరు ఒక్క మాట కూడా మాట్లాడలేరు. కానీ పవన్ కళ్యాణ్ గారు గతంలో రెండు సార్లు ఓడిపోయినా కానీ ఐదు సంవత్సరాలు గవర్నమెంట్కి ఎగనెస్ట్గా మీరు చేసిన ప్రతిదీ ప్రజలకి ఏ ఇబ్బంది కలిగినా ఆయన పోరాటం చేశాడు, ప్రజల పక్షాన్ని నిలబడ్డాడు. కాబట్టి ఈరోజు నమ్మి ఆయన్ని గెలిపించారు. ఇరవై ఒక్క సీట్లలో నిలబడితే ఇరవై ఒక్క సీట్లు గెలిపించారు. మిమ్మల్ని నూట యాభై ఒకటి నుంచి పదకొండుకు పడేసినా కానీ ఇంకా సిగ్గు లేకుండా మీరు బయటకు వచ్చి మాట్లాడుతున్నారంటే మీరు ఇంకనైనా బుద్ధి తెచ్చుకోండి. మీరు చేసిన ప్రతి ఒక్కటి ప్రజలకి తెలుసు. లడ్డు విషయంలో కల్తీ జరిగింది, జంతువుల కొవ్వుతో మీరు తయారు చేపించారు, రసాయనాలతో లడ్లు తయారు చేయాల్సిన అవసరం ఏంది? ఎంత ఆదాయం తిరుమలకి? అలాంటి లడ్డుని మీరు మా మనోభావాలతో ఆడుకుంటారా? మిమ్మల్ని మేము ప్రజలు క్షమించినా దేవుడు క్షమించడు. మీకు రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మీకు బుద్ధి చెప్తారని మీడియా ముఖంగా తెలియజేస్తాను.
నా పెళ్లి వహ్వా! అంబికాలో వెడ్డింగ్ షాపింగ్ పై ఆఫర్స్ వారెవ్వా! Men's, ladies, kids wedding and bridal collections pi up to thirty three percent మరియు వన్ ప్లస్ వన్ ఆఫర్స్ వాహ్వా! Hundred men's national and international brands pi up to fifty percent వారెవ్వా! ఒంగోలులో మన్యావర్ షెర్వాణీస్, కుర్తా పైజామా లభించే the one and only wedding mall వాహ్వా! Royal wedding sherwanis open Indos pi up to thirty three percent వారెవ్వా! సంప్రదాయ పట్టు ధోతీస్, స్టైలిష్ పెళ్లి కొడుకుల ఫ్యాన్సీ కలర్ పట్టు ధోతీస్ పై అప్ టు ట్వంటీ పర్సెంట్ వాహ్వా! సంగీత్ ఫంక్షన్స్, రాక్ స్టార్ పెళ్లి కొడుకుల జోధ్పూరి collections pi up to fifty one percent వారెవ్వా! Indian icon Modi sets, trendy blazers pi up to fifty one percent వాహవా! Ramraj Minister white wedding collections pi ten percent వారెవ్వా! Grand reception లో rich party wear works suits pi up to thirty three percent వాహ్వా! Ambika tailoring and customization, trendy couple matching, wedding group dressing, new generation father and son, mother and daughter అనుభవం కలిగిన టైలర్లచే పర్ఫెక్ట్ స్టిచ్చింగ్ చేయించి ఇవ్వబడును. వారెవ్వా! నా పెళ్లి వాహ్వా! అంబికాలో వెడ్డింగ్ షాపింగ్ పై ఆఫర్స్ వారెవ్వా! Ambika fashion mall, Kurnool road, trunk road, Ongole.